హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to NR collections. నిన్న నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కదండి, గొల్లభామలు collections అని. అసలు అది మోస్ట్ ట్రెండింగ్గా ఉందండి. అసలు ఈ ఇయర్కి బాగా సేల్ అవుతున్నాయి collections. నాకు మీషో అకౌంట్ కూడా ఉందండి, అందుకని నాకు చాలా బల్క్ వరకు ఆర్డర్స్ వచ్చినాయి. ఒక 10 వరకు ఆర్డర్స్ వచ్చినాయి. నేను కూడా తెప్పించాను. తెప్పిస్తూ మీకు నిన్న కలెక్షన్లోని చూపించాలి కదా అని చెప్పి నేను కూడా ఒక వీడియో చేస్తున్నాను. నిన్న ఏవైతే చూసారో సేమ్ అవేనండి, అదే ప్యాటర్న్ వస్తుంది మనకి. ఇందులోని మొత్తం కలిపి 8 కలర్స్ వస్తాయి. కలర్ చార్ట్ అయితే అసలు చాలా బాగుంది. అసలు శారీ మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి. ఇట్లా పట్టుకుంటే ఇదైపోతుంది, అట్లా ఉంది. నేను ఇది మొత్తం మీకు తీసి చూపించాలి అనుకున్నా సరే నాకు ఫోల్డింగ్ రాక నేను తీసి చూపించట్లేదండి యాక్చువల్గా అయితే. అందుకే పై పైన వరకు మీకు చూపిస్తున్నాను. శారీ కానీ ఓవరాల్ లుకింగ్ డిజిటల్ ప్రింట్ మీద ఇట్లా క్రిస్టల్ ఇట్లా ఇచ్చారు, చాలా బాగున్నాయి ఫినిషింగ్ మాత్రం. అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. పైన ఏవైతే మనకి గొల్లబామలు అట్లాంటి మోడల్స్ వచ్చినాయో బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్లో ఇస్తున్నాడు మనకి. నేను అది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లోనే. అసలు నాకు ఈ కలర్ మోడల్ శారీ ఉంది కదా, చూసారు కదా, ఈ నెమలి పింఛన్తో ఉంది. అసలు ఈ కలర్ శారీ అయితే నాకు చాలా వరకు వచ్చినాయండి ఆర్డర్స్. నేను స్టాక్ లేక ప్రజెంట్ అయితే నేను 10 వరకు పంపిస్తున్నాను. అట్లా ఉన్నాయి collections. మీరు కూడా బుక్ చేసుకోవాలనుకుంటే నాకు వాట్సాప్లోనే నేను నెంబర్ పెడతానండి, నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు ఓవరాల్గా ఎట్లా వస్తుంది ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. క్యాట్లాగ్స్ కూడా ఒకసారి చూడండి. ఇందులో మనకి మొత్తం 8 కలర్స్ చెప్పాను కదా, 8 కలర్స్ ఉన్నాయి. ఈ 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా రేర్ కలర్స్, లైట్గా ఉంటాయి. బట్ మనకి ఫోటో లుక్లో మాత్రం చాలా బాగుంటాయండి. రియల్గా చూస్తే కొంచెం లైట్ కలర్స్ లాగా ఉంటాయి, కానీ ఫోటో లుక్ భలే బాగుంటాయి. అసలు చూడండి కావాలంటే ఇట్లా ఫోటోలో మాత్రం చాలా బాగున్నాయి. డిజిటల్ ప్రింట్ వచ్చి పై పైన కుందమ్స్ అట్లా చాలా బాగున్నాయి. క్లాత్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మనకి బ్లౌజ్ పార్ట్ కూడా చూస్తున్నారు కదా, అట్లా ఏదైతే ఉంటుందో అదే మోడల్లోనే ప్యాటర్న్లోనే వస్తుంది. ప్లెయిన్ అయితే రాదు మనకి. మోడల్స్ నచ్చినట్లయితే please like, share, subscribe, support my channel.